శ్రీమాత్రే నమః. ఇంటి మెయిన్ డోర్ వద్ద ఈ 5 మొక్కలు ఉంచితే చాలు, ఐశ్వర్యం, సంపద మీ వెంటే. మామూలుగా చాలామంది ఇంట్లో అనేక రకాల మొక్కలు, చెట్లను పెంచుకుంటూ ఉంటారు. ఇంటిని మొక్కలు, చెట్లతో పచ్చగా అలంకరిస్తూ ఉంటారు. కొందరు వాస్తు ప్రకారంగా కేవలం కొన్ని రకాల మొక్కలను మాత్రమే నాటితే, ఇంకొందరు మాత్రం అవేమీ పట్టించుకోకుండా అన్ని రకాల మొక్కలను ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రాన్ని విశ్వసించేవారు ఇంటి మెయిన్ డోర్ వద్ద 5 రకాల మొక్కలు పెంచుకోవడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలిగి ఆనందంగా ఉండొచ్చు. మరి ఇంటి ప్రధాన ద్వారం వద్ద 5 రకాల మొక్కలను నాటడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి అనేది మనకి తెలిసిన విషయమే. మీ అదృష్టాన్ని మార్చే ఆ అదృష్ట మొక్కలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది తులసి మొక్క. తులసి మొక్క చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. తులసి మొక్కలో లక్ష్మి, విష్ణువు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. మీరు ఇంటి ప్రధాన ద్వారం వద్ద తులసి మొక్కను నాటడం వల్ల మంచి జరుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. రెండవది మల్లె మొక్క. మీ ఇంట్లో డబ్బు, ఆదాయం పెరగాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద మల్లె మొక్కను పెంచడం మంచిది. ఇది ఇంట్లో ఆదాయ వనరులను కూడా సృష్టిస్తుంది. మూడవది ఫామ్ మొక్క. మీ ఇంట్లో ఒత్తిడితో కూడిన వాతావరణం ఉంటే, వాతావరణం నుండి బయటపడాలనుకుంటే ప్రధాన ద్వారం వద్ద ఫామ్ మొక్కను ఉంచడం మంచిది. ఇది మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచడమే కాకుండా ఒత్తిడితో కూడిన వాతావరణాన్ని కూడా తగ్గిస్తుంది. నాలుగవది మనీ ప్లాంట్. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద పెరగాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఖచ్చితంగా మనీ ప్లాంట్ను ఉంచాలి. ఇది డబ్బును ఆకర్షించడమే కాకుండా ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తుంది. చివరిగా అంటే ఐదవది ఫెర్న్ మొక్క అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఫెర్న్ మొక్కను నాటితే ఇంటి వాతావరణం స్వచ్ఛంగా మారుతుంది. ఇది కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.